ఉమ్.
ఇంట్లో పెంచుకున్నాడు, అటు కొత్తోడు, అర్థమవుతుంది.
ఆ. పెడతానికి వెళ్ళింది. అటు సైడ్ పిల్లలు ఉన్నాయి. ఎన్ని రోజుల తర్వాత వీడియోలోకి వచ్చావు, హాయ్ చెప్పు.
హాయ్ అండి, గ్యాస్ అయితే అయిపోయింది. అంటే ఈ అన్నం పొయ్యి మీద పెట్టిన తర్వాత గ్యాస్ అయిపోయింది. సన్నీ పెట్టేసి వెళ్ళిపోయిండు. వాడు వెళ్ళిపోయిన ఒక పావు గంటకి ఏమో గ్యాస్ అయిపోయింది. అన్నం అప్పటి నుంచి నానబలు పడతానే ఉంది కదా, కనీసం ఒక రెండు గంటల సేపు అలాగే ఉందండి రైస్ వచ్చేసి. ఎందుకంటే నాకు గ్యాస్ ఎక్కడా దొరకలేదు. దొరకలేదని చెప్పేసి ఇంట్లో బండి ఉంది కదా, ఆ ఇంట్లో బండ నేను బిగిచ్చేసి, అంటే నేను కాదు వేరే వాళ్ళతో బిగిచ్చేసాను నేను గ్యాస్ బండ. అప్పుడు అన్నం వండాలే కానీ అన్నం అయితే అవ్వలేదండి. పదహారు కేజీలు ఇది ఈ రైస్ వచ్చేసి. కానీ అన్నం నాకు పెద్దగా అయినట్లేదు. అన్నం మొత్తం ఇంకా పొలు కనిపిస్తుంది. మరి ఉంచితేనేమో అడుగంటిపోయింది అన్నం మొత్తం. ఇదిగోండి ఇలాగ బియ్యం బియ్యంగానే ఉన్నాయండి కాస్త లైట్గా, అంటే అన్నం ఎక్కువ అవ్వల, లైట్గా ఇలాగ పొలుకులు పొలుకులు ఉంది రైస్ వచ్చేసి వాళ్ళంతా. గ్యాస్ అయితే బుక్ చేశానండి నేను, మరి ఎప్పటికి వస్తుందో తెలీదు. సాయంత్రం కల్లా వస్తే ఇంకా అదృష్టం, లేదంటే వాళ్ళు స్లిప్ ఇచ్చారనుకోండి సాయంత్రం లోపల మనం నాలుగింటి లోపలనే వెళ్ళాలి అక్కడికి. అది ఆ స్లిప్ అవుట్ నేను కనుక్కొని గ్యాస్ నేను అన్ని వెళ్ళి తీసుకురావాలి. ఎందుకంటే సన్నిగాడు లేడు కదా, సన్నిగాడు త్వరగా వస్తే బాగుంటుంది అనిపించింది కానీ వాడైతే రాడు ఆ టైంకి నాలుగింటికి. అందు గురించి నేనే వెళ్ళాలి. గ్యాస్లో అయితే చాలా ఇబ్బంది అండి. ఇంకో బండ తీసుకుందాం అంటేనేమో ఇబ్బంది అవుతుంది. బండ అంటే బయట పెట్టాలి కదా ఎండకి, మళ్ళీ ఏదన్నా అయిద్దేమోనని చెప్పేసి అదో భయం వేస్తుంది. దాని గురించి బండ తీసుకోలేకపోతున్నా.
దిట్టంగా తిన్నారు అయితే
డబ్బు
పిల్లలు.
చిన్నపిల్లల కాడికి వెళ్ళేసి వద్దాం.
ఉమ్.
ఏది ఇంకో బ్రౌన్ కలర్ ఎక్కడ ఉంది?
ఒక లుక్ వేసి వస్తాను నాకు, లేకపోతే చిన్నపిల్లలు లుక్ వేసి వస్తాను.
అన్నం వద్దా?
ఆహా వద్దులే, నేను పాలు వచ్చి పోతా.
చాలు.
ఉన్నాయిలే పిల్లలు. రెండు మూడు నాలుగు. పడుకో పడుకో, మళ్ళీ వస్తాను నేను. ఉన్నారులే నాలుగురు. నేను పాలు పోతాకు వచ్చి అన్నీ ఆడే ఉన్నాయి.
బ్రౌన్ కలర్ రాలేదా?
నేను వచ్చి పాలు పోతాక మమ్మీ, ఎందుకన్నా అందుకని
సరే అయితే. బుడ్డిది ఇక్కడ ఉంది కదరా.
పడుకుందిలే సైలెంట్.
ఏంద్రా బుడ్డిది, అది మిస్ అయిపోతున్నా.
మళ్ళీ వస్తాగా చూద్ది కానీ మీ అన్నం తినండి ఇంకా. మమ్మీ ఇక్కడే ఉండు, నువ్వు అటు నడిచావు అనుకో అటు వాళ్ళందరూ ఇటు వచ్చేస్తారు మళ్ళీ.
అరుగురు వస్తున్నారు.
ఈ డబ్బా ఇవ్వనా?
ఆ డబ్బా ఇచ్చాను నాకు.
ఇవి కూడా డబ్బా పెట్టుకున్నాను, డబ్బా ఇద్దరం కలిసి కట్టచ్చు.
అదిగో ఈడే అన్ని కొట్ మమ్మీ ఆ బైక్ వస్తుంది.
ఇట్రా
ఎన్ని రోజుల తర్వాత వీడియోలోకి వచ్చావు, హాయ్ చెప్పు. సరే వెళ్ళి అన్నం తిన్ను ఫస్ట్. అన్నం ఇదే నువ్వు వచ్చి అన్నం తినకుండా ఇలా ఇసుకెత్తావు. వీడు అన్నం తినేస్తాడు. ఇప్పుడు అమ్మని చూపిస్తాను నాకు. వెళ్ళు నువ్వు అన్నం తిను, నేను ఉన్నసేపు నువ్వు అన్నం తిను. అయిపోయిందమ్మా, నువ్వు బండి ఎక్కు. వీళ్ళందరూ తినేసారు. వాళ్ళు ఎందుకు రారు మమ్మీ, వాళ్ళు ఎందుకు రారు అంటున్నా. ఆడు చూశాడు మమ్మీ, నువ్వు ఎన్ని ప్లేస్లో పెట్టినా సరే బ్లాక్ ఎందుకు మన చుట్టూ తిరుగుతుంది.
అదంతే. ఏది వస్తుందా
అయ్యో మళ్ళీ వస్తుంది చూడు ఇటు. ఆడకి నాలుగు, ఇది ఐదో ప్లేస్ పెట్టు అయినా వస్తుంది.
అదంతే అలాగే.
తినేస్తాడు.
ఇంకో ఆటలో కూడా వేసాను.
వేసి చాలు తింటారు.
రా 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 రా, అందగాడమ్మ అందగాడు వస్తాడమ్మ. మరి అమ్మరా ఎవరు ఏమనలేదు రా, మళ్ళీ మన శత్రువులు వస్తారా?
చిన్నగా వస్తున్నాడు అడుగులు అడిగేసుకుంటా.
అంటావు ఎన్ని చెప్పినా సరే పదిసార్లు నువ్వు వింటున్నావా మాట?
అంతే మరి, మళ్ళీ లేకపోతే ఆడు రాడు.
అరే రారా, ఏంటి అంత లెక్కలు వింటాను? ఇంక నిజమే పిల్లలు లేరు.
అసలు వీళ్ళు బండి కింద లారీ కింద ఉన్న నడవట్లు ఈడు అసలు చూ అసలు ఈడేంది మమ్మీ, ఈడు వైటోడు పడుకొని మరీ లాగోట్లు ఈడు.
అరే
మమ్మీ ఏందాడు అసలు ఆ చూపింది?
వాళ్ళు లెక్క చేయట్లేదు నన్ను. చల్లగా ఉంది నాన్న, నీకేం తెలిసి ఎండకు మేము ఎంత బాధపడుతున్నాం అని చెప్పేసి అలసిపోయింది.
ఎండ కలిసిపోయి నిద్రపోయారు.
వాడి దగ్గరికి నేను వెళ్ళాలి ఇప్పుడు అంతే. గమ్మ
వెళ్ళి కొద్ది పెట్టు, బాగా నీరసంగా ఉన్నట్టుంది ఆడికి.
తల్లి ఇదే పిల్లలకు
నువ్వు దగ్గరికి వెళ్ళి పెడితే లేచి తింటున్నాడు.
లేచింది ఇప్పుడు తింటుంది అది. అది స్టైల్. మరి ఏం చేస్తారు పిల్లలు అలా సాగించుకుంటున్నారు నన్ను, ఏం చేయలే.
సరిపోయింది.
ఇంకా రావాలిగా పిల్లలు, అదిగో అక్కడ ఉన్నారు.
ఎటు పోయారు ఇల్లు? రే నువ్వు ఎడ తినరా అటు ఎందుకు కానీ. అమ్మడి పెడతానికి వెళ్ళింది. అటు సైడ్ పిల్లలు ఉన్నాయి, అటు సైడ్ పెట్టొచ్చిద్దంట. అటు ఎక్కువ వచ్చిందిగా మమ్మీ అది.
నేను అక్కడికే వెళ్తాను, నేను నువ్వు అటు వచ్చేసేసాను.
ఆ సరే.
అమ్మ రోడ్డు క్రాస్ అయిందిగా, రాళ్ళ వరకు వచ్చేసింది ఇది. అమ్మా అటు కాదు, ఇదిగో రాళ్ళ దగ్గర, ఇదిగో మీ రాళ్ళ దగ్గర ఇటు ఈ స్తంభం దగ్గర. ఆ పిల్లని చూడు, నువ్వు అటు వెళ్తావు ఏందని చెప్తున్నా. పిల్ల ఇటు వచ్చింది, అమ్మాయి ఇటు వెళ్ళింది. పిల్ల తల్లి
దమ్మా తిను తిను.
తింటుంది.
బ్లాక్ అమ్మ ఏమైంది?
అది అటే వచ్చింది, పెట్టు. తింటుంది కదా ఇదిగో. నువ్వు బ్లాక్ అమ్మని తక్కువ అంచనా వేసావు.
బ్లాక్ అమ్మా నువ్వు అంతకత్తవే. అమ్మ అమ్మ నువ్వు ఎందుకు ఇలా భయపడుతుంది మరి? వాడు వాడు నీ కాడికి వస్తుంది చూస్తున్నావా? ఓయ్ వాడేది జ్యోతిష్గా నీ పక్కన
ఏడు అరే అరే అరే
బండి వస్తుంది, బండి.
దయట్రా, నేను చూడలేదు మమ్మీ. నేను
వాడేదో కొత్త జ్యోతి వాళ్ళమ్మా
నేను నీ వైపు చూస్తున్నాను. నేను ఎప్పుడు చూసాను?
పిల్లంటే లెక్క లేకుండా పోయింది నీకు, అంతేనా? అరే వీడు ఇంట్లో పెంచుకున్నాడు, వాడు కొత్తోడు, అర్థమవుతుంది. ఇంతవరకు వాడు మనకు కనిపించలేదు. అరే అమ్మ బంగారమే నువ్వు, నీ అమ్మ ఎవడు వదిలేసినా సరే మనకు అనవసరం, హాయిగా బతుకో.
అదే
ఇలా ఉంటే పర్లేదు, ఇంకా ప్రశాంతంగా బతకొచ్చు. షబ్బా
మళ్ళీ వచ్చాడు, నీ వెనక్కి వచ్చాడు.
వామ్మ నేను అందుకే నా గేట్ కాడ ఆపమన్నా. మళ్ళీ ఈడేంద్రా మన వెనకాల వస్తున్నాడు.
రాణి
అదే కొత్తోడు, ఒకరి తర్వాత ఒకరు చేరు.
కొత్త ఆ రాణి ఏం చేస్తా?
ఓలమ్మ తోక చూడు ఎంత అందంగా ఉందో.
ఈడు సైలెంట్, ఈడు సైలెంట్ కిల్లర్ అయితే.
ఓలమ్మ
ఆడి కంత్రి, ఆడేడు ఇంకోడేడు. ఓ అమ్మ అమ్మ మమ్మీ నాకేదో చెప్తుంది వచ్చి.
ఏం చెప్తున్నారా? ఆటో వస్తుంది, జరగ, ఆటో వస్తుంది.
ఆటో వస్తుంది పక్కరా. అమ్మో ఇంట్లో పెంచుకున్నాడే మమ్మీ. ఇగో వీళ్ళు వచ్చేసారు చూడు. ఆ వైట్ వాళ్ళ కోసం సేపు ఆగింది. ఇది గుడ్డమ్మ.
అది భయపడి వెళ్ళిపోతుంది.
దాని ఏమన్నా దా, ఏంటి భయపడేది? ఎవరికి నువ్వు భయపడేది? ఇట్రా
దమ్మా ఇదిగో ఈ పొట్టి బెదిరించింది. దబ్బుటి
ఆగు వస్తున్నా. ఏంటి పిల్ల భయపడేది? పిల్ల భయపడకూడదు, అది వెళ్ళిపోతుంది.
ఆమెకెళ్ళి పెట్టమంటున్నా అందుకని నువ్వు దమ్మా పుట్టి దా భయపడి బండి వస్తుంది.
ఆగా
దమ్మా ఇట్రా, ఆ పిల్ల దగ్గరికి వెళ్ళి నువ్వు.
వచ్చి తింటుంది మమ్మీ వచ్చి మళ్ళీ
అది కూడా పారా, నువ్వు పిల్ల చోటుకు వచ్చి మర్యాద ఉండదురా.
మళ్ళీ వచ్చి తింటుంది ఇప్పుడు.
ఇదిగో ఏయ్
నైస్. రెండు బకెట్లు నీ దగ్గర ఉన్నాయా? మంచి.
ఇదిగో ఇది అడ్డు తగిలిచ్చేసి.